Audio Jungle.
నమస్తే, welcome to Uday News. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పింఛన్లు 200 నుండి 2000కు పెంచిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుదే. కురిచేడులో చెక్కులను పంపిణీ చేసిన అనంతరం మంత్రి సిద్ధ రాఘవరావు. గతంలో ఏ ప్రభుత్వం చేయని అభివృద్ధి చేసి చూపిన తెదేపా ప్రభుత్వం. 15వ రోజు ప్రజా ఆశీర్వాద పాదయాత్రలో మార్కాపురం తెదేపా ఇన్ఛార్జ్ కందుల. మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోర్కెలు నెరవేర్చే వరకు ధర్నా కొనసాగిస్తాం. గిద్దలూరు నగర పంచాయతీ కార్యాలయం వద్ద స్పష్టం చేసిన కార్మికులు. రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడుపుతున్న చంద్రబాబుపై అసత్య ప్రచారాలు తగునా? పసుపు కుంకుమ చెక్కుల పంపిణీలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు. పింఛన్లు 200 నుండి 2000 రూపాయల వరకు పెంచిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుందని రాష్ట్ర అటవీశాఖ మంత్రి సిద్ధ రాఘవరావు అన్నారు. డ్వాక్రా సంఘాల మహిళలకు 10,000 చొప్పున సహాయం అందిస్తున్న ఏకైక నాయకుడు చంద్రబాబే అన్నారు. 715 గ్రూపులకు 6,84,60,000 చెక్కులను పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రన్న సంబరాల కార్యక్రమం మూడవ రోజు కురిచేడు గ్రామంలో నిర్వహించారు. అందులో భాగంగా కూర్చోడు గ్రామంలో పసుపు కుంకుమ పింఛన్లను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి సిద్ధ హాజరయ్యారు. దర్శి మాజీ MLA Paparao, Kurichedu MPP Gaddam Venkataratnamma, AMC chairman Sure Subbarao, vice chairman Mogalu Mastan Vali, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. 4 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఊహించని అభివృద్ధి చేసిందని మార్కాపురం తెదేపా ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉన్న సంక్షేమ పథకాలు అమల్లో రాజీ లేకుండా సీఎం చంద్రబాబు ముందుకు సాగుతున్నారన్నారు. నియోజకవర్గంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా తగు చర్యలు తీసుకున్నామని వివరించారు. ప్రజా ఆశీర్వాద పాదయాత్ర 15వ రోజుకు చేరుకుంది. ఈ యాత్రలో భాగంగా పొదిలి మండలం అన్నవరం గ్రామం చేరుకుని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలను కందుల నారాయణ రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో పొదిలి మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఎర్రంరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, శివాలయం చైర్మన్ సామంతపూడి నాగేశ్వరరావు, రసూల్ జిలానీ, కుడూస్, మహిళా నాయకులు Sheikh Sahanaj, councillor Chilakapati Chinna Venkata Chennaiah, CBN army incharge Bandaru Babu, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం చేశారు, ఏం చేశారని చెప్పి ఈరోజు మేము ఉద్ధరిస్తామని చెప్తా ఉన్నారు. గ్రామాలన్నింటినీ కూడా అంధకారంలో నింపి మహిళా సోదరి మనల్ని సంతోషంగా ఉండే విధంగా ఏ రోజుగా చూశారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. తెల్లవారుజామున 3 గంటలకు నిద్ర లేపారు, 4 గంటలకు లేచారు. బాబు స్కూల్కి పోవాలా, క్యారియర్ కట్టాలా, క్యారియర్ కట్టాలంటే కరెంటు పోతే 6 గంటలకు అని చెప్పి 3, 3:30కు లేచి మీరు వంట చేసి బాబు క్యారియర్ కట్టారని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మరి ఈరోజు ప్రభుత్వంలో 24 గంటలు కరెంట్ ఇచ్చి ప్రజలందరూ కూడా, మహిళా సోదరి మనందరూ కూడా సంతోషంగా ఉండేలా పగలు టీవీలు చూసుకునే అదృష్టాన్ని కలిగించింది ఈ ప్రభుత్వం. దీనికి వాళ్ళు నిన్ను నమ్మలేం బాబా అని మాట్లాడతారు. 4 కేజీల బియ్యం ఇచ్చారు, అర్ధాకంటే చంపారు. కార్డులో 16 కేజీల కంటే 1 కేజీ కూడా ఎక్కువ ఇచ్చింది పాపాల పోల. ఈరోజు 5 కేజీల బియ్యం కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఈరోజు బియ్యం ఇస్తా ఉన్నాం. దానికి వాళ్ళు నేను నమ్మలేం బాబుని మాట్లాడుతా ఉన్నారు. 200 రూపాయల పెన్షన్ 2000 చేసిన ఘనత బాబు నాయుడు గారికి దక్కింది, మన ముఖ్యమంత్రి గారు దక్కింది. మీరు కాపీ కొట్టారని మాట్లాడతారు. ఎవరు కాపీ కొట్టారు? పెన్షన్ వ్యవస్థ కనిపెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. 30 రూపాయలు కాదు పెన్షన్ కార్డుకి ఇస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు 70 రూపాయలు చేశారు. 70 రూపాయలని 200 రూపాయలు చేసి మీరు కాపీ కట్టి ఊరూరా విగ్రహాలు కట్టుకున్నారు మీరు. మరి ఈరోజు 2000 రూపాయలు చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారిని కాపీ కొట్టారు, నేను నమ్మం బాబు మాట్లాడతారు. ఇటువంటి వాళ్ళ మాటల్ని మనం కట్టి పడేయాలా లేదా, కట్టి పడేసాలా లేదా అనేది మనం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి.
We are the new generation. Leader, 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 leader.
మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోర్కెలు నెరవేర్చేంత వరకు ధర్నా కొనసాగుతుందని మున్సిపల్ కార్మికుల సంఘం నాయకుడు ముద్దా మురళి స్పష్టం చేశారు. మున్సిపల్ కార్మికులకు పాత పద్ధతితో మస్టర్ వేయాలని ఆయన డిమాండ్ చేశారు. నూతనంగా ప్రవేశపెట్టిన ఫేస్ రీడింగ్ హాజరును రద్దు చేయాలని కోరారు. 11 రోజులుగా గిద్దలూరు నగర పంచాయతీ కార్యాలయం ఎదుట కొనసాగుతున్న మున్సిపల్ కార్మికుల ధర్నా సోమవారం కూడా జరిగింది.
ఈరోజు వ్యక్తిగతంగా కమిషనర్ గారు కేవలం వ్యక్తిగత విషయాలు ఆయన మార్కులు సంపాదించుకోవడానికి కోసమై ఆర్టీఎంఎస్ విధానం తీసుకొచ్చి పెట్టారు. మళ్ళా మా మీద మేము ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకిస్తూ వచ్చాం కాబట్టి ఇప్పుడు కూడా మేము వద్దని చెప్తున్నాం. ఇప్పటికైనా కానీ పాలక వర్గం అధికారులు అందరూ స్పందించి మున్సిపల్ కార్మికుల పట్ల సానుకూలంగా వ్యవహరించేదాకా ఈ ఆర్టీఎంఎస్ రద్దు చేస్తూ.
మున్సిపల్ కార్మికుల సంఘం నాయకుడు ముద్దా మురళితో పాటు సిఐటియు డివిజన్ కార్యవర్గ సభ్యుడు మహేశ్వరరావు, మున్సిపల్ కార్మికుల సంఘం నాయకుడు జి నాగయ్య, కె బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
జనవరి 25వ తారీఖున మధ్యాహ్నము మరి శానించిపెట్టరు డ్యూటీకి ఆపారు. ఎందుకు సార్ మమ్మల్ని డ్యూటీకి ఆపారని చెప్పి నేను అడిగాను. అడిగితే అయ్యా కమిషనర్ గారు ఆర్టీఎంఎస్ విధానం అనేది తీపించుకుంటేనే మిమ్మల్ని నుంచి మేము సమ్మె చేస్తున్నాము. కానీ 20 నుంచి ఇప్పటికి 11 రోజులు అవుతున్నది. 11 రోజులు కానీ మమ్మల్ని ఇంతవరకు ఎవరే కానీ పట్టించుకోలేదు, ఏం చేయలేదు. మమ్మల్ని దయించవలసిందిగా కోరుతున్నాం.
1995న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి నేటి వరకు సీఎం చంద్రబాబు మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. మెప్మా సంఘాలు, డ్వాక్రా సంఘాలు ఆయన మానసపుత్రికలన్నారు. పింఛన్ల రెట్టింపు, పసుపు కుంకుమలను గురించి వివరించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో ప్రభుత్వ బాలుర పాఠశాల ఆవరణలో చంద్రన్న పసుపు కుంకుమ 2 రెట్టింపు పెన్షన్ల పండుగ కార్యక్రమం నిర్వహించారు. రెట్టింపు భరోసా పెన్షన్లు మహిళలకు చెక్కులను ఎమ్మెల్యే అశోక్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Bandaru Subbamma, doctor Rangarao మరియు నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 1995వ సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి నేటి వరకు మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. మెప్మా సంఘాలు కావచ్చు, డ్వాక్రా సంఘాలు కావచ్చు, ఆయన మానస పుత్రికలు. ఆ రోజు ఆయన ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క స్వయం సహాయక గ్రూపులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పెద్ద ఎత్తున మీరు ఈ యొక్క సంఘంలో సభ్యురాళ్ళుగా ఉన్నారని ఉంది.
డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేయడమే కాకుండా బ్యాంకుల పరిస్థితిని కల్పించడం జరిగింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన తెలుగుదేశం ప్రభుత్వం. ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి, 1995వ సంవత్సరంలో ఒక్కసారి మీరందరూ గుర్తు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కోరడం జరుగుతా. మెప్మా సంఘాలు ఏర్పడ్డాయో, బ్యాంకుల ద్వారా మీకు ఆర్థిక సహాయం అందిందో ఈ యొక్క
మార్కాపురం మున్సిపాలిటీలోని 22 నుండి 32 వార్డుల వరకు పసుపు కుంకుమ సంబరం, పింఛన్ల ఉత్సవ కార్యక్రమం నిర్వహించారు. మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతమ్మ ఆధ్వర్యంలో 1500 మంది మహిళలతో భారీ ర్యాలీ జరిపారు. నారా చంద్రబాబు పటానికి పాలాభిషేకం చేశారు. లబ్ధిదారులకు పింఛన్లు, పసుపు కుంకుమ చెక్కులను మార్కాపురం మున్సిపాలిటీ చైర్పర్సన్ శ్రీమతి వక్కలగడ్డ రాధికా మల్లికార్జున్ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు షాదీఖానా చైర్మన్ మయూరి కాసిం, వెంకటనారాయణ రెడ్డి, కనిగిరి బాల వెంకటరమణ, తాళ్లపల్లి సత్యనారాయణ, శాసనాల వీరబ్రహ్మం, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా మేకలవారిపల్లి టోల్ ప్లాజా వద్ద తర్లుపాడు ఎస్ఐ ఎస్కే అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ అబ్దుల్ రెహమానా మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రజల శ్రేయస్సు కోసం ఈ కార్యక్రమం చేపడుతున్నామన్నారు. హెల్మెట్ ధరించండి, సీటు బెల్ట్ పెట్టుకోండి అంటూ అవగాహన కల్పించారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన వారికి జరిమానా విధించి కేసులు నమోదు చేశారు.
ఈ రోజు నుంచి మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు రోడ్ సేఫ్టీ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు 2 గంటల నుంచి ఈవినింగ్ వరకు drunk and drive conduct చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా రోడ్ సేఫ్టీలో భాగంగా హెల్మెట్ ధరించకపోవటం వల్ల జరిగే ప్రమాదాల గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. పాంప్లెట్స్ కూడా జనాలకి డిస్ట్రిబ్యూట్ చేయటము, పోయే వెహికలర్కి డిస్ట్రిబ్యూట్ చేయటము, వాళ్ళకి ఈ హెల్మెట్ లేకపోవటం వల్ల జరిగే అనర్థాల గురించి తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది.
ఉదయ్ న్యూస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday news. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా contact number 9440516235. Welcome back to Uday news. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని అభివృద్ధిని సీఎం చంద్రబాబు నాయుడు చేసి చూపుతున్నారని తెలుగుదేశం పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షుడు బండారు శామ్యూల్ రాజు అన్నారు. దొనకొండ మండలం చందవరం గ్రామంలో పసుపు కుంకుమ పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ క్రమంలో పింఛన్లు, చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎల్లారెడ్డి, ఎంపీటీసీ వీరబాబు, మండల అధికారులు, సిబ్బంది, కార్యకర్తలు పాల్గొన్నారు. అభివృద్ధి కావాలంటే మళ్లీ చంద్రబాబే సీఎం కావాలని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే డాక్టర్ డేవిడ్ రాజు అన్నారు. సంక్షేమం పరుగులు పెట్టాలంటే మళ్లీ ముఖ్యమంత్రి పీఠంపై చంద్రబాబే కూర్చోవాలని చెప్పారు. ప్రజా సమస్యలపై చిత్తశుద్ధి, ప్రజా సంక్షేమంపై ఆలోచన, విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు మాత్రమేనని కొనియాడారు. పుల్లల చెరువులో జరిగిన పింఛన్ పొదుపు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పుల్లల చెరువు, కవలకుంట్ల గ్రామాల్లో రెండో విడత పసుపు కుంకుమ చెక్కులను ఆయన అందించారు. వచ్చే ఎన్నికల్లో ఎర్రగొండపాలెం అభ్యర్థిగా తానే పోటీ చేసి గెలిచి తీరుతానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో MPP Sundararao, MPDO Gangadhar, EORD Venkatreddy, Velugu AC Naik, సీసీలు పాల్గొన్నారు.
అందరూ కూడా చేతులు ఎత్తి చెప్పాలి, చంద్రబాబు గారికి ఓట్లేస్తామని.
రెండు చేతులు, రెండు చేతులు కనిపించాలా?
రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు ఎత్తి చంద్రబాబు గారికి ఓట్లేస్తాం.
రెండు చేతులు, రెండు చేతులు.
కాబట్టి ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి అనుమానం లేదు. ఎర్రగొండపాలెంలో కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలవబోతా ఉన్నాం. ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలు, మీ అందరి ప్రేమ ఇదే విధంగా కొనసాగితే ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను అని నేను నమ్ముతా ఉన్నా.
పెద్దారవీడు మండల మద్దాలకట్ట పంచాయతీలో చంద్రన్న సంబరాల కార్యక్రమం మూడో రోజు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సాదినేని యామిని, మన్నెం రవీంద్ర ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామంలో పసుపు, కుంకుమ, పింఛన్లను అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ అవుకు వెంకటేశ్వర్లు, జడ్డా రవి, నాయకులు, డ్వాక్రా సంఘాల మహిళలు పాల్గొన్నారు. కంబం నాయక్ వీధిలోని ఉర్దూ పాఠశాలకు ఎస్ఆర్ఐ ఇమ్మిడిశెట్టి ప్రతాప్ ఆండ్రాయిడ్ టీవీని బహుకరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ సిహెచ్ మాధవకృష్ణారావు హాజరయ్యారు. రిబ్బన్ కట్ చేసి ఆండ్రాయిడ్ టీవీలో విద్యార్థులకు ఉపయుక్తమైన ప్రసారాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ సిహెచ్ మాధవకృష్ణారావు మాట్లాడుతూ దాత సాయాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిఆర్సి మురళీమోహన్, ప్రధానోపాధ్యాయుడు ఇక్బాల్ బాషా, ఉర్దూ కాంప్లెక్స్ చైర్మన్ అల్తాఫ్ హుస్సేన్, ఉపాధ్యాయులు రహమతున్నీసా, సహారా బేగం, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలోని ఖమ్మం పట్టణంలోని కంభం ఎంపీపీఎస్ ఎన్ఎస్ పాఠశాలకు ఇమ్మర్శెట్టి నరసింహారావు కుమారుడు ఇమ్మర్శెట్టి నరసింహ ప్రతాప్ గారు 14,000 విలువ కలిగినటువంటి టీవీని బహుకరించడం జరిగింది. వారికి స్ఫూర్తిగా ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు ఆ డిజిటల్ క్లాస్ రూమ్ ఉన్నటువంటి టీవీని ఉపయోగించి నాణ్యమైన విద్యను అందించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా విద్యార్థులు కూడాను ఈ సౌకర్యాన్ని ఉపయోగించవలసింది కోరుతున్నాము. అదేవిధంగా మండల ఇమ్మర్శెట్టి నరసింహారావు గారికి, ఇమ్మర్శెట్టి ప్రతాప్ గారికి మా మండల విద్యాశాఖ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబుపై అసత్య ప్రచారాలు సబబు కాదని ఎర్రగొండపాలెం శాసనసభ్యులు పాలపర్తి డేవిడ్ రాజు అన్నారు. ఆర్థిక లోటు ఉన్నా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందాలన్న ఉద్దేశంతోనే సీఎం ముందుకు సాగుతున్నారన్నారు. మహిళా సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పసుపు కుంకుమ చెక్కులు, పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఎర్రగొండపాలెం నియోజకవర్గ వ్యాప్తంగా జరుగుతోంది. ఈ క్రమంలో భాగంగా ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో వీటిని పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డేవిడ్ రాజు హాజరయ్యారు. ముందుగా చిన్నారుల జానపద నృత్యాలు అలరించాయి. మహిళలు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
అమ్మ, గత ఎన్నికల్లో చంద్రబాబు గారికి మీరు 600 చిల్లర ఓట్లు మెజార్టీ ఇచ్చారు. 670. మీరు వేసినటువంటి ఓట్లకి అనుగుణంగా బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో. కాబట్టి రేపు ఎన్నికల్లో ఎంత మెజార్టీ ఇస్తారు చెప్పండి. ఎందుకంటే ఇన్ని పనులు జరిగినాక రెండో పార్టీకి ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. చంద్రబాబు గారికి మీరు అందరూ కూడా ఓట్లేసి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేయాలని, మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకుని వచ్చేదానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఈ సభాముఖంగా మన మహిళా తల్లులు అందరూ కూడా చేతులెత్తి నమస్కరించి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
దొనకొండ ఉన్నత పాఠశాలలో ఆడార్మెంట్ ఫోరం సమావేశం నిర్వహించారు. ఏపీ మహిళా Samata society, commissioner of school education సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించాయి. ఈ సందర్భంగా హెచ్ఎం బాలయేసు మాట్లాడుతూ యుక్త వయసులో సమస్యలు రాకుండా ఉండేందుకు క్రమశిక్షణ అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ మహిళా Samata society junior resource person Jessie Glory, కార్యకర్త బాల కాశం పాల్గొన్నారు. కొమరోలు మండలం పుల్లారెడ్డిపల్లెలో ఆదివారం సాయంత్రం విద్యుత్ వైర్లు తగిలి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్లోని చొప్పకు విద్యుత్ వైర్లు తగలటంతో ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ చాకచక్యంతో పెద్ద ప్రమాదం తప్పింది. పుల్లారెడ్డిపల్లికి చెందిన వెంకట్రామిరెడ్డి ఇతర ప్రాంతంలో కొనుగోలు చేసిన చొప్పను గ్రామానికి తరలిస్తున్నారు. ఆ సమయంలో ఎత్తు తగ్గులో ఉన్న కరెంటు తీగలు తగిలి మంటలు వ్యాపించాయి. డ్రైవర్ చాకచక్యంగా ట్రాక్టర్ను ఎవరూ లేని ప్రదేశంలోకి తీసుకెళ్లి కాలుతున్న చొప్పను వదిలేయటంతో పెద్ద ప్రమాదం
చొప్ప ట్రాక్టర్ తీసుకొస్తుంటే కాలిపోయింది. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఊర్లో కరెంటు లైన్లు కానీ అన్నీ చాలా డౌన్లో ఉన్నాయి. రోడ్లు వేసిన ద్వారా రోడ్లు ఈ మధ్య కొత్తగా వేసారు, అవి బాగా అప్ అయినాయి. దాంతో కమ్సే కమ్ 10 అడుగులు రోడ్లు పెరిగేటాలకు స్తంభాలు బాగా డౌన్ అయిపోయినాయి. దానివల్ల ఈ ఊర్లోకి రావాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. కరెంటు కానీ ప్రాబ్లమ్స్ చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరైనా రావాలన్నా కానీ ట్రాన్స్ఫారాలన్నీ రోడ్డుకు ఇరుగ్గా ఉన్నాయి, దగ్గరలో ఉన్నవి. రావాలన్నా తోపు బండ్లు కానీ ఏదైనా గడ్డి తెచ్చుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది. ట్రాన్స్ఫార్మర్లు కానీ చిన్నపిల్లలకి అంత హైట్లో చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు కానీ ఎప్పుడన్నా అట్లా ఆడుకుంటూ వెళ్ళిపోయి స్తంభాల కాడ దగ్గర పోయి తగులుతున్నారు. దాని నుంచి ఊర్లో వస్తువులు అవి చెట్లకు లైన్లు టచ్ అవుతున్నాయి. అందువల్ల ఊర్లో వస్తువులు కానీ ఏదైనా ఇళ్ళలో వస్తువులు కాలిపోతున్నాయి. అందుకోసం అధికారులు సహకరించి మాకు తొందరగా న్యాయం చేయాలని.
తప్పింది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ పుల్లారెడ్డిపల్లిలో ఇటీవల సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగిందన్నారు. స్తంభాల ఎత్తు తగ్గి తీగలు చాలా కిందికి రావడంతో ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
చిన్నపిల్లలు ఆడుకుంటూ ఏదైనా చిన్న వస్తువును పైకి ఎత్తిన తగిలేంత కిందికి తీగలు ఉన్నాయి. ఈ తీగలను సవరించి ఈ మారిన హైట్కు అనుకూలంగా కొత్త స్తంభాలు వాటి ప్లేస్లో రీప్లేస్మెంట్ చేసి హైట్ పెంచి ఈ గ్రామస్తులకు ఈ అగ్ని విద్యుత్తు ప్రమాదాల నుంచి నివారించగలరని కోరు. తర్వాత ఇప్పుడు సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్స్ వచ్చాయి గ్రామంలో. ఆ రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. రెండు ట్రాన్స్ఫార్మర్లు కూడా చాలా కింద ఉన్నాయి, పిల్లలకు అందేంతటి ఎత్తులో ఉన్నవి. ఇవి చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. గతంలో కూడా చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లారని చెప్పి గ్రామస్తులు చెప్తూ ఉన్నారు. కానీ ఆ ట్రాన్స్ఫార్మర్స్ వాటిని కూడా కొంచెం ఎత్తుకు సవరించి వాటిని అక్కడ పెట్టినట్లయితే కానీ ఈ పిల్లల ప్రమాదాలను నివారించగలము. లేనట్లయితే ఇది పిల్లల ప్రాణాలతో చెలగాటంగా ఉన్నట్టుంది. ఇప్పటికైనా కానీ సరే అధికారులు స్పందించి ఈ గ్రామం యొక్క ఈ విద్యుత్తు సమస్యను పరిష్కరించగలరని మేము కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఉదయ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.